భారతదేశానికి కీర్తి ప్రతిష్టలు తెస్తున్న ఇస్రోకు శాస్త్రవేత్తలు సేవలు ఎనలేనివని ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ అన్నారు. శ్రీహరికోట అంతరిక్ష ప్రయోగ కేంద్రం షార్లో జరిగిన జాతీయ అంతరిక్ష వారోత్సవాల్లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ముందుగా షార్ డైరెక్టర్ రాజారాజన్తో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ను శాలువాలతో సత్కరించి సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జాతీయ అంతరిక్ష దినోత్సవ వేడుకల్లో నేను పాల్గొనడం నా అదృష్టంగా భావిస్తున్నానన్నారు. షార్ని చూడాలన్న నా 40 సంవత్సరాల కల నెరవేరిందన్నారు. ఇస్రో శాస్త్రవేత్తలు కంటికి కనిపించే దేవుళ్ళని కొనియాడారు. మనం సినిమా హీరోలకు కొట్టే చప్పట్లు నిజంగా ఇస్రో శాస్త్రవేత్తలకు చప్పట్లతో ముంచెత్తాలన్నారు. చంద్రునిపైకి ఉపగ్రహాలను పంపి ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఇస్రోకు నిజంగా మనమందరం రుణపడాలన్నారు. భారతదేశంలో ఉన్న వివిధ రాష్ట్రాలు, వివిధ రకాల భాషలతో కూడిన ప్రజలు కలయిక ఇస్రో. హాలీవుడ్ తీస్తున్న సినిమా ఖర్చుల కన్నా తక్కువ ఖర్చుతో చంద్రయాన్ రాకెట్ ప్రయోగం విజయవంతం చేసిన ఇస్రోకు మనం శుభాకాంక్షలు తెలపాలన్నారు. దేశంలోని వివిధ ప్రాంతాల నుండి రాకెట్ పరికరాలను షార్కు అనువుగా తరలించేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనువైన రోడ్లను ఏర్పాటు చేయాలన్నారు.
Here to celebrate the first anniversary of soft landing of Vikram lander on near the South Pole region of Moon on 23rd August. We celebrate to live to that anniversary. And when we, as our Honorable Prime Minister has spoken to celebrate that day as a National Space Day, as we celebrate, we stand on this all was made possible because we are able to stand on the shoulders of the giants like the visionaries, those who thought of this kind of program, the scientists.
చాలామంది విద్యార్థుల్ని సిటీస్లో ఉన్న స్కూల్స్ కాదు, ఎక్కడో మారుమూల ఉన్న very interiors of India, interiors of Bharat, we go there and we reach out, we try to identify them, we try to educate them, we try to dig the like you know we try to inculcate that scientific temperament in them. ఇవన్నీ చెప్తా ఉంటే చాలా ఆనందం కలిగింది. సగటు భారతీయుల్లో, సగటు ఒక మధ్యతరగతి, దిగువ మధ్యతరగతిలో డబ్బులు ఉన్న వాళ్ళ దగ్గర విలువలు మటుకు చాలా ఆకాశానికి ఉన్నంత విలువలు ఉంటాయి. ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు ఎవరు వచ్చినా కానీ ఒక్కొక్క శాస్త్రవేత్తలు ఇక్కడ ముందున్న ఒక్కొక్క ఎక్స్పర్ట్స్ శాస్త్రవేత్తలు అందరినీ చూసుకుంటా ఉంటే, వేదిక పైన ఉన్న డిస్టింగ్విష్ సైంటిస్టులు అందరిని చూసుకుంటే వాళ్ళందరూ దేశాన్ని వదిలి వెళ్ళిపోయి ఉండొచ్చు, ఈ జ్ఞానాన్ని ఏ అమెరికాకో ఇంకో కంట్రీస్కో వెళ్ళిపోయి ఉండొచ్చు. వాళ్ళ దేశభక్తి కానీ వాళ్ళ నేల మీద ప్రేమ ఎంత ఉందంటే వాళ్ళు ఇక్కడ ఉండిపోయారు. భారతదేశాన్ని అంతరిక్ష చిత్రపటంలో పెట్టగలిగారంటే వాళ్ళు కొన్ని వద్దనుకున్నారు. ఆ విలువలు మన ఇళ్లలోనే ప్రారంభమవుతాయి, మన తల్లిదండ్రుల దగ్గర ప్రారంభమవుతాయి, మన అధ్యాపకుల దగ్గర ప్రారంభం, టీచర్ల దగ్గర ప్రారంభమవుతాయి. సో నాకు అమెరికాలో చెప్పింది ఏంటంటే, అంటే మీరు అందరూ విజిల్స్ వేస్తున్నా ఏళ్ళు వేస్తుంటే నాకు చాలా ఇబ్బందిగా ఉంది. అంటే నేను కనిపించే వ్యక్తిని ఒక సినిమాలో చాలామంది కష్టం మీద, imagine around 2150 people or 200 people work together. Someone writes a script, someone create.
P Sasika, O Amrutha.
Second prize goes to Space Temple School, SHAR, Sriharikota, Tanishik Jain.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.